మరి గుర్రం మీద రాంగ రాంగ పైలో మింగేవు.
నిన్ను వదిలిపెట్టి అస్సలు నేను పండు ఒక్క పండు తినే తిన.
నమ్మచ్చంట ఆడోళ్ళ మాట.
ఆడోళ్ళ మాట నమ్మచ్చంటే
మొగోళ్ళు ఎటన్నా పోతే ఆడోళ్ళు నాలుగు కోడిగుడ్డు తెచ్చుకొని ఆమ్లెట్ వేసుకొని తిని బోర్లు కడిగి సెల్ఫ్లో బోర్లు వేసి తయారు ఉంచుతారు.
ఇక మొగలు వెనక అడుగుతానే రికా ఉంటారు కావచ్చు.
మొగళ్ళు రికా ఉంటే అవలచ్చన్నా వెనకాడ ఇంత వేసినేనే నలుగురు కలిసిన కాడ నైన్టీ అన్నది అప్పుడు దారే మనిషికి.
నైట్ నైట్ పోయి కోటరు కోటరు పోయి ఆపు.
చికెన్ మటన్ చేపలు ఫ్రై.
ఏయ్
అంటే
ఆ కోరనా ఏసై నా సాతి రండా
ఏయ్ అగజీడు.
నాదా
పండు నీ ఓడి లోపల ఉన్నాయి కాబట్టి నీ గుర్రం ముంగడ వాలి, ఇప్పుడు నా గుర్రం వెనకత్తది.
అయినా నేను గుర్రం ముంగడ పోతా, నువ్వు వెనక వస్తావు. ఆడోళ్ళ ముంగడ పోతే మొగళ్ళు నేరు నేరు నాల పెడతారట. ఇది గిట్లుంది, అది గట్లున్నది, అది గట్ల నడుస్తుంది, ఇది గిట్ల నడుస్తుంది అని నేను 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 నేను
ఎందుకో అందరి గుణం ఒక్క తీరు ఉండదు.
అయినా అందరి మనసు ఒక్క తీరు ఉండదు కాబట్టి నువ్వు ముందు నడువు, నేను వెనక వస్తా.
ఏనుగంత ఆడిదైనా వెనుకనే పోవాలి, ఎలుక పిల్ల అంత మొగోడైనా ముందటనే పోవాలి.
అవును, ముందుగా పోవాలి. అవును.
వెనుక వెనుక తినవు కదా.
చీ చీ రామరామ, అసలుకే పండే ఉంటా, అసలు పండే ఉంటా.
అవో సరేనే గిర్యవాతమ్మ పోనా అని చెప్పి కానీ ఎప్పుడు పిల్లగాడు గుర్రం ఎక్కింది కదా. చల్లా చల్లా చల్ల పై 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 అడవి లోపల ఏనాడు భార్య భర్తలైనా అరే సుక్కలాడు నంద మామ వలంత గుమ్మడియా చక్కరంగ రాజులైనా వరాలు గుమ్మడియా. సుక్కలాడు నంద మామ వలంత గుమ్మడియా చక్కరంగ రాజులైనా వరాలు గుమ్మడియా. రాజు పోతున్నా, రాజు గుర్రం ముందర పోతుంది, రాణి గుర్రం అడిగి లోపల చేరవస్తున్నది.
అలా రాజాన రాజు రక్కరాజు ఒకటే చూపు మీద పులి చూపు మీద రాజు వెళ్ళిపోతా ఉన్నాడు. వెనక వెనక గిరివాది ఏమి చేస్తా ఉన్నది? ఈ ఓడి నిండా పండ్లున్నాయి కాబట్టి అందులో ఒక్క పండు తింటా నా భర్త నన్నేమన్నా చూస్తుండా, వెనక మరి చూస్తుండా అని గప్పుడు నాటి కాలం లోపలమ్మ వారు వాడి వీళ్ళకి యవాది బాలనమ్మ. ఆగో ఓట్లున్న పండు చూసిన ఒక పండు తీసింది కానాడు గిరియవాతమ్మ నోటి ఎత్త ఉన్నది.
అప్పుడు నాటి కాలం లోపలికి గిర్యవాతి బాల ఓట్లున్న పండు నోట్లు చేస్తూ ఉంటే కమ్మంగా ఎంతో మధురం ఉన్నది. ఆ గిర్యవాతి రెండు జీవుల మనిషి కాబట్టి మరి అయ్యయ్యో ఒక పండు తినే వరకు ఇంకొక పండు తింటే నన్ను ఏమన్నా నా భర్త చూస్తుండా అని అవ్వ. అప్పుడు వాడి వీళ్ళ గిర్యవాది బాల చూసిన ఓట్లున్న పండ్లు ఓడలేతా ఉన్నది కాదే అమ్మా. ఒక్క పండు ఒక తొడవ లేకుండా చూసిన ఓట్లున్న పండు చూసిన నోట్లు చేసింది మొత్తం అమ్మగించింది గిర్యవాది బాలని అవ్వ. అప్పుడు కానాడి కాలం లోపల గిర్యవాదమ్మ చూసిన వద్దాన పడివి లోపల వెళ్ళిపోతా ఉంటే పళ్ళు తిన్న నోటికి అప్పుడు గిర్యవాదికి ఎడలేని దూబలైతున్నాయి కాదే అమ్మా. అలనాడు గిర్యవాది అమ్మలారా నాలుగ తల పెళ్లి కోరుతున్నది. మరి అడవంటి చూసినవా గుర్ర మీద కూకున్న గిర్యవాదమ్మ గానాది కాలం లోపల ఉడుకుడుకు తుప్పల్లనవ్వా ఉత్తరేని పొదల్లో వెళ్ళిపోతా ఉంటే అప్పుడు గిర్యవాది ఉడుకుడుకు తుప్పల్ల ఉత్తరేని పొదల్ల గుర్రం కిందకెళ్ళి అగో గుర్రం కింద పడుతున్నదే అమ్మా. గుర్రం మీదికెళ్ళి గుర్రం కింద పడుతుంది. ఆనాడే కాలం లోపల చూసాం ఒకటంట లేదు రెండంట లేదు. మరి అచ్చబోయే జీవనాలు అవుతున్నాయి. మరి బుద్ధి గల్ల గుర్రం జ్ఞానం గల్ల గుర్రము అగో గిర్యవాది దగ్గర ఉన్న గుర్రం చూసినవా మరి ఎడవంట చూసినవా గంతులు వేసుకుంటా గంతులు వేసుకుంటా మరి భర్త ఉన్న కాడికి వెళ్ళిపోతున్నదే అమ్మా.
ఆ గిర్యవాతి ఎక్కచ్చినాడు గుర్రం భర్త గుర్రానికన్నా ఎక్కువ ముందుగా ఉరికి ఏనాడు ఆ రాజు గుర్రానికి అడ్డం తిరిగినాదే. ఇదేమి చిత్రం, గుర్రమే అత్తంది గిర్యవాతి ఎక్కడ అని చెప్పి పిల్లగాడు గుర్రాన్ని పిలుపు తిరిగి చూస్తే అచ్చమయ్య తారుల్లా అడ్డం పడిపోయి గిర్యవాతి ఏనాడు కనుక చూసినావా విల్ల విల్ల అల్లడిల్లుతున్నది. పిల్లగాడు అటున్న గుర్రాన్ని దింపి ఆగో భార్య దగ్గర చేర వస్తున్నా. గిర్యవతి, ఏ గిర్యవతి, ఏమైంది
తాగింది
గిర్యవతి, ఏమనిపిస్తుంది?
అలిగింది.
రాంగ రాంగ ఈ చెట్టాలు ఏమైనా దయ్యం పట్టింది ఏంది? ఏమైంది? ఏంటిదే దూపనా? నాకు కాదు దూప, నీకెందుకు అవుతాను? నీకన్నా ముందుగానే నేను వచ్చిన ఊళ్ళోకి వెళ్ళి.
ఆడలు మొగళ్ళు ఒకటే. అవు వరన్నా
కానీ లొల్లు అయినప్పుడు లడా అయినప్పుడు నువ్వేంతో నాకంత హక్కు ఉన్నదని లొల్లి పెడితే కానీ
తొల్లికి ముందే ఉంటాం.
మొగోళ్ళే మనుషులు కానీ ఆడోళ్ళ మనుషులు కాదని లొల్లి పెడితే శ్రీశైలం రేపు వచ్చినాక కట్టిన అవుతుంది.
తప్పుదా కానీ
నువ్వెంతో నేనంత అంటే కానీ నాకు కానీ నీకెట్లా అవుతుంది?
లేదు లేదు నాదా, అయినా నువ్వు రాంగ రాంగ నీళ్ళు తాగవచ్చు అన్న.
నేను నీకు చూడకుంటే ఎడ తాగిందే?
అయినా నన్ను చూడకుంటే కాదు, నాకన్నా ముందుగా నువ్వు వెళ్ళి రాలేదా? రాగానే ఏమన్నా తాగవచ్చు. అందుకే నువ్వు తాగలేదంటే తాగ
తాగలే ఎక్కడ? నీకు దూపు అవుతుందంటే దానికి కారణం ఏంది? నువ్వు పండు తిన్నావు,
చీ చీ చీ
మొత్తం తిన్నావాట. ఏందో పెద్ద కోతి అంటుంది.
మళ్ళావనా మళ్ళీ మళ్ళావనా
అగో కోతులు చూసినాయి,
కోతులు పెండింగలు.
కోతులు చూసే నువ్వు తిన్నావని అంటున్నాయి.
అస్సలే పండు తిననే తినలే తినలే.
ఆ ఏయ్ పండు తినకపోతే నీ ఓడి లోపల పండ్లు అట్నే ఓడిలోనే ఉండాలి. చూపించు,
ఓట్ల పండు ఓట్ల పండు ఓట్లనే ఉన్నాయి.
ఏ చూపించు.
ఏంది ఓట్లనే ఉన్నాయా?
ఎవి
లేదయ్యా, ఒక చేతుల కళ్ళం.
నేను అనుకున్నా ఆనాడు ఓడి నింపింది కాక మళ్ళా రాంగ నింపు మందు నింపిన.
లేదయ్యా, ఒక చేతుల కళ్ళం, ఒక చేతుల కొరడ, టగడం పెగడం టగడం పెగడం టగడం పెగడం వస్తుంటే ఇట్టవాడు ఇట్టవాడు ఇట్నే జారిపోయినట్టుంది.
ఇది దారినే అటు మీదకి ఎక్కి జారినే.
ఈ సైడ్ పేలైనట్టుంది, ఈ సైడ్ పేలై ఇట్టవాడు పోయింది.
ఆనే ఉన్నాయి ఆనే ఉన్నాయి అంటే ఆనే లోపలనే ఉంటాయి. మీదికి వెళ్ళేసినాక గాడికి పోయి ఆగుతాయి, ఇంకేడా ఆగుతాయి.
లేదు నాదా, దొరకు దొంగతనం ఏమిటి నాదా? ఓట్లున్న పండు నేను తిన్న కాబట్టి నాకు ఎడలేని దూపలైతున్నాయి నాదో. నాదా దొరకు దొంగతనం ఏమి లేదు నాదా, దాచేది ఏముంది నాదా? నిన్ను కాదనక నేను పండు తిన్న కాబట్టి పండు తిన్న నోటికి నాకు లేని దూపలైతున్నాయి నాదా.
ఏమే గిరియవాతమ్మా నాదా, నాకు తూపలైతన్నాయంటే ఎడారి అడవి లోపల ఎక్కడ వెళ్ళిపోయి నీళ్ళు పట్టుకురావాలి బామా. బామా గుల్ల వల్ల ఇగో బామా, గుల్ల వల్ల ఇగో బామా, గొల్ల మేకలకు రాలేదా, కాపు వల్ల ఏమో బామా, కట్టలా నాకు రాలేదా, అయ్యా తిరుగు వల్ల ఇగో బామా, కాయలా పండ్ల కన్నా రాలేదా, అయ్యా అడవి రాజు వలంటే బాబా, ఎక్కడ వెళ్ళిపోవాలే బాబా, అయ్యా నేను వెళ్ళిపోలే బాబా, అత్తంటే పన్ను ఇంటిగా బాబా, నీ మాట మన్నాయి పోనే బాబా, వచ్చినంత దూరం ఊరా బాబా, అయ్యా నీ లేదారే బాయే బాబా, గిర్యవాతమ్మ వచ్చినంత దూరం అడవిలో నీళ్ళు ఎక్కడ కనవల్లే, గొల్లల్లో గొర్రెల మేకలకు రాలే, కాపుల్లో కట్టెల విడికలు రాలే, తెలుగులో కాలపన్నుకు రాలేదు. అడవిలా ఎక్కడికి వెళ్ళిపోయి నీళ్లు తేవాలమ్మా?
ఓ నాదా రాజా, నీళ్ళు లేకపోతే నా ప్రాణం పోతే నా జీవనం పోతి కాబట్టి నాదా, ఇవాళ ఈ రోజు నా అడవి కంట రాలేదంటున్నావు కానీ నాదా, వృక్షం కళ్ళ వృక్షం నాదా, అందమైన బురుమాను వృక్షం ఎక్కువ నాదా, బురుమాను వృక్షం మీదికి వెళ్ళి నాదా, నాలుగు వైపులు కళ్ళ చూడవు నాదా, ఊరున్న చోట చూసినవా గుమ్ము తోటి తోటి పొగలుతుంది అంటారు నాదా, తెల్ల గొంగ ఉన్న చోట తేలాడు ఉతకమంటారు, నల్ల గొంగ ఉన్న చోట నడిచాడు ఉతకమంటారు నాదా. నాదా నాలుగు వైపులు కళ్ళ చూడవు నాదా, నాలుగు వైపులల్లో చూసినావు నాదా, ఎక్కడికన్నా ఎక్కడికన్నా ఏ ఊరికన్నా ఏ పల్లెకన్నా వెళ్ళిపోయి నీళ్ళు తీసుకొస్తావు నాదా.
సరేనే గిర్యావతి, నీకన్నా ఎక్కువ నాకు అని చెప్పి రాజా పిల్లగాడు భార్య మాట కాదనకున్నా.